మనం ఇప్పుడు పైన ఉన్నటువంటి సెంటెన్స్లని అన్ని రకాల ప్రొనౌన్స్కి యూజ్ చేద్దాం. సో స్టార్ట్ చేద్దాం. సో ఐతోని స్టార్ట్. సో ప్లేకి బదులు వేరే ఏమన్నా వర్బ్ తీసుకుందాం. ఏం తీసుకుందాం? రైటింగ్ తీసుకుందాం. So I'm writing, I'm not writing, am I writing, am I not writing, what am I writing, why am I writing, how am I writing. ఐతోని అయిపోయింది. తర్వాత వి తీసుకోండి. We are writing, we are not writing, are we writing, are we not writing, what are we writing, why are we writing, how are we writing. Second అయిపోయింది. తర్వాత you. You are writing, you are not writing, are you writing, are you not writing, what are you writing, why are you writing, how are you writing, why are you not writing. So ఇలాగా మీరు క్వశ్చన్లు ఫామ్ చేసుకోండి. మీరు అలా ప్రాక్టీస్ చేసుకోండి, ఇంగ్లీష్ ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇప్పుడు he she ఇట్కు వచ్చారనుకోండి, ఆటోమేటిక్గా ఈజ్ అని గుర్తుకు రావాలి. థర్డ్ పర్సన్ సింగులర్కి యూజ్ చేయాలి. He is writing, he is not writing, is he writing, is he not writing, what is he writing, how is he writing, why is he not writing, how is he writing. So ఇలాగా మీరు ఎన్ని ఎక్కువగా మీది మీరు ఊహించుకుంటే అంతగా ఇంగ్లీష్ మీకు వస్తుంది. ఇవి నాలుగే సెంటెన్స్, ఇవే సెంటెన్స్ అండి ఇంగ్లీష్ మొత్తంలో ఉన్న ఇవే సెంటెన్స్లు. తర్వాత మనం స్ట్రక్చర్ మారుతుంది అంతే. ఇవి మనం చేయాల్సి అన్ని సెంటెన్స్లో చేయాల్సిన రూల్ ఇదే. ఈ హెల్పింగ్ వర్బ్స్ని తీసుకొచ్చి ఎక్కడ రాయాలి, అన్ని రకాల సెంటెన్స్లో ఇది కంటిన్యూస్ టెన్స్ అంటారు వీటిని. అంటే యాక్షన్ జరుగుతున్నప్పుడు మాట్లాడే సెంటెన్స్లు. సో మీరు ఎప్పుడు ఏ రకమైన సెంటెన్స్ యూజ్ చేయాలి అని తెలిస్తే సరిపోతుంది. సో లాస్ట్లో they are writing, they are not writing, are they writing, are they not writing, what are they writing, why are they writing, why are they not writing, how are they writing. అయిపోయింది. ఇలా ప్రాక్టీస్ చేయండి. మీరు ఏ పని చేస్తున్నా ప్రాక్టీస్ చేయండి. నడుస్తున్నప్పుడు మళ్ళీ ఇంకోసారి he is walking, he is or not, sorry he is walking, he is not walking, is he walking, is he not walking, why is he walking, why is he not walking. సరిపోతుంది, రైట్? సో ఇలా ప్రాక్టీస్ చేయండి. కొన్ని రోజుల తర్వాత ఇంగ్లీష్ రాకపోతే నన్ను అడగండి.